రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో నిన్నటి రోజున కురిసినటువంటి అకాల వర్షం వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వ పక్షాన ఆదుకుంటామని పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పంట పొలాల్ని మండల నాయకులతో కలిసి పరిశీలించిన రామస్వామి మాట్లాడారు. మండలంలోని సనుగుల గ్రామంతో పాటు దేవుని తండా, జలపతి తండా ప్రాంతంలో రాళ్ల వర్షం కురిసి వరి పంట దెబ్బతినడం జరిగిందన్నారు. ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టం జరిగి రైతులు నష్టపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మండలంలోని అన్ని గ్రామాల్లో పంట పొలాల్ని పరిశీలించి నష్ట పరిహారాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదించాలని అధికారులను ఎమ్మెల్యే శ్రీనివాస్ ఆదేశించడం జరిగిందన్నారు. అధికారులతో కలిసి సందర్శించి నష్టాన్ని అంచనా వేయాలని కోరడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులకు నష్టపరిహారాన్ని అందించడం కోసం కృషి చేస్తామని, రైతులు ఎవరూ కూడా ధైర్యపడవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ Z P T C Nagam Kumar, market committee vice chairman Bojja Mallesham, నాయకులు ముస్కు ముకుందారెడ్డి, గొట్టె ప్రభాకర్, ఏఎంసీ డైరెక్టర్లు ఇందూరి మధు, ఈసరి శ్రీనివాస్, అమరబండ సాయి, కరీం, లచ్చిరెడ్డి, కృష్ణ, కిసాన్ సెల్ అధ్యక్షులు బానెల రవీందర్ రెడ్డి, నేతికుంట జలపతి, ఈగోలం శ్రీనివాస్, సురేందర్ రావు, జవాజీ నాగరాజు, బుడిగే అనిల్, పృథ్వీ, రాధరపు రాజు, వీరయ్య అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అకాల వర్షం వల్ల ఈ సనుగుల గ్రామానికి సంబంధించి ఈ జలపతి తండా, దేవుని తండా ప్రాంతంలో మరి విపరీతమైనటువంటి రాళ్ల వాన కురిసి మరి రైతులు పండించినటువంటి ఈ వరి పంట పూర్తిగా ధ్వంసం అయిపోయింది. మరి ఇలాంటి విపత్తు జరిగినప్పుడు మరి రైతులకు వెన్నుదండుగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో మా మరియు ముఖ్య నాయకులందరూ కలిసి మరి వీ వీరి యొక్క పంట చేనులను పరిశీలించడానికి రావడం జరిగింది. అధికారుల బృందంతో పాటు రావడం జరిగింది.
అన్న నిన్న రెండున్నర నుంచి మూడు మూడున్నర మధ్యలో ఫుల్ వర్షం పడ్డది. మొత్తం రాళ్ళ వాననే చెట్లు ఇరిగినాయి, మొత్తం పొట్టు పొట్టు చేసింది. కొలపార నుంచి ఇక్కడ నుంచి మొదలు పట్టుకుంటే మన సనుగుల దాకా ఇక్కడ ఇక్కడ నుంచి ఫుల్ ఉన్నది మొత్తం ఆల్రెడీ. అయితే మొత్తం పచ్చ అడ్లు ఎండిపోయిన అడ్లు నాలుగైదు రోజులు కోద్దామన్న ఆరి మొత్తం మొత్తం రాలిపోయినాయి అన్న. దయచేసి ప్రభుత్వానికి కోరుకునేది ఎందుకంటే.
దేవుని తండా, జల్పతండ గ్రామాల్లో వడగళ్ళ వాన వలన పెద్ద నష్టం జరిగింది. దానికోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ బృందం మండల టీం అందరం కలిసి పరిశీలించడానికి రావడం జరిగింది. దీంతోపాటు అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఏఈఓ, ఏఓ, ఏడిఏ గారు అందరూ వచ్చి పరిశీలించిపోయారు. దీనికి ఆ పరిశీలించి తగు న్యాయం చేసి మన ఈ రైతులను ఆదుకోవాలని మనం ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
నిన్నటి సాయంత్రం పూటనే మేమందరం కూడా అధికార యంత్రాంగానికి వారికి ప్రొద్దున్నే ఖచ్చితంగా పోయి వారి యొక్క పంటలను పరిశీలించి నష్టపరిహారాన్ని అంచనా వేయాల్సిందిగా మేము అధికారులకు ఎమ్మెల్యే గారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రొద్దున ఉదయం ఆరు గంటలకే వారు యంత్రాంగం అంతా కూడా ఆయా గ్రామాలలో పరిశీలించి పంటలను ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుంది. అందు తద్వారా కూడా ఏదైతే ఎమ్మెల్యే గారు రేపు ఆదివారం అసెంబ్లీ లేదు కనుక రేపు ఖచ్చితంగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం ఉంటుంది. అదేవిధంగా వారి ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేమందరం కూడా ఈ యొక్క గ్రామాలలో పరిశీలించి పంటలకు నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ను అంచనా వేసి ఆ అప్పుడే మేము నష్టపరిహారాన్ని ఇస్తామని చెప్పి కొంచెం మందికి మాత్రం నష్టపరిహారం ఇచ్చే సందర్భం మనందరికీ తెలుసు.